తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం పనుల్లో రాష్ట్రంలోనే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మొదటి స్థానంలో నిలిచిందని కలెక్టర్ జితేష్ వి పాటిల్ అన్నారు. గురువారం చండ్రుగొండ మండల పరిధిలోని బెండాలపాడు గ్రామంలో నిర్మాణంలో ఉన్న ఇందిరమ్మ ఇళ్లను జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఆకస్మికంగా సందర్శించి లబ్ధిదారులతో మాట్లాడారు. నిర్మాణ పనుల్లో ఏదైనా సమస్యలు ఉన్నాయా, మెటీరియల్స్ పూర్తిగా అందుబాటులో ఉన్నాయా, ఎప్పటిలోపు ఇల్లు పూర్తి చేస్తారని లబ్ధిదారులను అడిగి తెలుసుకున్నారు. నిర్మాణ పనులకు ఈ వారంలో పూర్తి చేయగలిగితే ఇళ్లను ప్రారంభోత్సవాలు చేసుకుని రాష్ట్రంలోనే బెండాలపాడు ఆదర్శ గ్రామంగా నిలవడంతో పాటు రాష్ట్రంలోనే మొదటి గ్రామంగా పేరొస్తుందన్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు తమకు ఇసుక సమస్యగా మారిందని, ఆ సమస్యను పరిష్కరిస్తే వారంలో నిర్మాణాలు పూర్తవుతాయన్నారు. వెంటనే స్పందించిన కలెక్టర్ బెండాలపాడుకు ఎంత ఇసుక అవసరం అంత ఇసుక వెంటనే తరలించాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ట్రైనీ కలెక్టర్ సౌరభ్ శర్మ, ఇందిరమ్మ ఇళ్ల జిల్లా project director Ravindranath, Kothagudem DSP Abdul Rehman, CI Lakshmi, tahsildar B Sandhyarani, MPDO Bayyarapu Ashok, SI Sivaramakrishna, housing AE Ramu, Congress నాయకులు మాలోత్ బొజ్జానాయక్, బొర్రా సురేష్, ఫజల్ బక్సీ, సారేపల్లి శేఖర్, ఎస్కే ఇమ్రాన్ తదితరులు పాల్గొన్నారు.
నాకు అభ్యంతరం లేదు, కానీ మనం చేయాల్సిన పని అక్కడ వెళ్ళి చూడడం. ఏ స్టేజ్లో?
అంటే
నమస్తే, నమస్తే.
57 ఉంది, 61 ఉంది. మొత్తం 310 మనం ఇచ్చాం. 310, 310 శాంక్షన్ ఇచ్చారు. ఈ కింద శాంక్షన్ ఇచ్చారు. రెండు శాంక్షన్ అంటే వాళ్ళు తీసేస్తారు.
వచ్చినాయో అది ఒకసారి లెక్క తీస్తే వాళ్ళు ఆశ్చర్యపడ్డారు. నా భద్రాద్రి కొత్తగూడెం బెండల్పాడు టాప్ లో ఉంది అని. సో నేను మీకోసం చప్పట్లు కొడుతున్నాను. ఎందుకంటే నిజాయితీగా కట్టేటప్పుడే ఇంత తొందరగా కడతారు. ఏదో ఎక్కువ ఆలోచించి చలో దీని నుంచి ఏదో నాకు మిగులుతుందా, అది చేయవచ్చా, ఇది చేయవచ్చా, అట్లాంటి మాటలు మనసులో వస్తేనే మెల్లగా అవుతుంది. కాబట్టి మీరు త్వరగా కడుతున్నారు, చాలా సంతోషం. ఇక్కడ I think కట్టే మేస్త్రి కూడా ఉన్నారా?
రాంబాబు గారు సార్.
మంచిది. సో నా విజ్ఞప్తి మీ అందరికీ ఏముందంటే, ఈ రోజు తేదీ 14. మనము ఈ స్టేజ్ కి వచ్చామంటే ఒక 5 రోజుల్లో పూర్తి పూర్తి చేసే విధంగా ఒక స్టేజ్ కి రావాలి. సో దానికోసం ఏం సాయం కావాలో నేను పూర్తిగా మీకు ఇస్తాను. సో మీరు ఎవరైనా ఇప్పుడు స్లాబ్ వేశారు కదా, స్లాబ్ వేసిన వాళ్ళు డైరెక్ట్ గా పూర్తిగా రంగులు వేసుకొని మొత్తం గృహప్రవేశం కోసం రెడీ కావాలి. ఒక 5 లేదా 6 రోజులు చలో, రైట్? సో అది చేయడానికి ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా, ఏం సమస్య ఉంది, అది నేను వినడానికి వచ్చాను. సో that ఆ సమస్యలు మనం తీర్స్తే మీ అందరిది అది మంచి పెద్ద స్థాయి ప్రోగ్రామ్ చేసుకుని గృహప్రవేశం చేయవచ్చు. ఎవరిదైనా ఇంకా గోడలు స్టేజ్లో ఉన్నాయో, స్లాబ్ పడలేదు, don't worry, మీది ఎట్లాగో అది కూడా అవుతుంది కదా. సో ఏం తొందరపడాల్సిన అవసరం లేదు.
మాది సన్న సైడ్.
స్లాబ్ వేసుకొని 46 జనాలు ఉన్నారు.
ఒకసారి నుంచోండి అమ్మ, స్లాబ్ వేసుకున్నాను, నుంచోండి, నుంచోండి అమ్మ.
స్లాబ్
అన్ని స్లాబ్.
సరే సరే సరే, ప్లాస్టింగ్ కూడా అయిపోయిందా? ఓకే, కూర్చోండి. నేను చెప్పేసి నేను వెళ్తాను, కానీ చేయాల్సింది మీరే కాబట్టి. కానీ ఎట్లా ఉంటుందంటే మెటీరియల్ తొందరగా తెప్పించుకోవడానికి ఏదో వాళ్ళతో మాట్లాడాలా సప్లయర్స్తో, లేదా మీకు ట్రాన్స్పోర్ట్ కోసం ఏదైనా సౌకర్యం కావాలి, అట్లాంటివి ఉంటే నేను ఇవ్వగలుగుతాను.
మాకు శాండ్ ప్రాబ్లం అవుతుంది సార్.
రైట్. సో శాండ్ మొత్తం ఒక డంప్ మొత్తం ఒక చోట్లో ఇప్పించాలా?
అయితే ఇప్పుడు మన వాళ్ళు వచ్చేసి మనం బయట తీసుకుంటే ఒక టన్ వచ్చేసి 450 రూపీస్ పడుతుంది సార్.
ఓకే, చలో ముందు మీ సమస్య చెప్పండి, ఎందుకంటే మీ సమస్య తీరిస్తే వాళ్ళది అయిపోతుంది.
ఇక్కడ
ఫస్ట్ మీకు శాండ్ కావాలి, ఎంత, ఎన్ని లారీలు లేదా ట్రాక్టర్ టిప్పర్లు?
శాండ్ ఇక్కడ వచ్చేసి మాకు ఈ విలేజ్ నేను 24 అవర్స్ సార్. నాకు వచ్చేసి ఇంకా 10 టిప్పర్స్ పడుతుంది.
సరే, 10 tipper sand we will arrange. Then ఇంకా సిమెంట్ బస్తాలు సఫిషియెంట్ ఉన్నాయి.
సిమెంట్ మేము బయటే వాడుతున్నాం సార్, ఇంకా హై క్వాలిటీనే వాడుతున్నాం.
అవును, నా టార్గెట్ ఏముందంటే 47 స్లాబ్ వేశారు కదా,
20
వారంలో అయిపోయారు.
ఫ్లోరింగ్ ఏ విధంగా చేస్తున్నారు? టైల్స్ లేదా concrete flooring?
sir Concrete 12 mm 6 వస్తుంది సార్ దీంట్లో.
concrete best అసలు. Right right right. So ఇంకా వైర్ ఉంచుకోవాలి కదా.
వైండింగ్ డోర్లు పెట్టుకోవాలి డోర్లు వైర్లు
వైర్ ఉంది సార్, ఈ మొత్తం వేశారు డోర్లను వైర్లు.
ఎందుకంటే వీళ్ళు ఒప్పుకునేప్పుడు సార్ ఈ వైర్ ఒకటిను, ఆ తర్వాత ఇంకోటి డోర్లు రెండే బెనిఫిషియల్ పెట్టుకోవాలని ఒప్పుకున్నారు సార్. అది వాటికి ఎంతో కాదు.
బిల్డింగ్ పైన మనకి
కొద్దిగా వెసులుబాటు కాదు సార్, కొద్దిగా
వైర్ వేయలేదు, బట్ పైప్ వేసారు, ప్లాస్టింగ్ చేస్తారు, కన్సీల్డ్ వైరింగ్ కదా.
ప్లాస్టింగ్ చేస్తారు సార్.
సో ఇంకా ప్లాస్టింగ్ అయిపోతే
అంటే ఒక ఈ రూమ్ ఉన్నాయి సార్, మొత్తం అయిపోయింది సార్.
లోపల అయిపోయింది.
లోపల.
లోపల అయిపోయింది.
అవును సార్.
మళ్ళీ
మీరు కాంక్రీట్ కూడా చేసేస్తారు ఫ్లోరింగ్ లాగా వేస్తే.
అవును. ఏదైనా స్లాబ్.
ఏం చెప్తే పడుతుంది?
చేయండి, చేయండి, చేయండి. ఇది కిచెన్ అయిపోతుంది.
హాల్.
ఈ భాగం
ఇది hall sir. Hall, double bedroom sir.
dining hall.
Dining మామూలు హాల్.
అంటే ఈశాన్యం ఇట్లా సార్, తూర్పు ఇది కాబట్టి.
ఇది ఇప్పుడు అంటే ఫ్లోరింగ్ కూడా అయిపోయినట్టే.
రాగా.
అవును, ప్లాస్టరింగ్ అయిపోయింది.
వైరింగ్ ఒకటి, డోర్స్.
జస్ట్ లెవెల్ చేసుకొని doors, windows and light wire పెట్టుకుంటే అయిపోతుంది. నీళ్ళు కనెక్షన్ ఆల్రెడీ ఉంది కదా? ఇది ఒక బెడ్రూమ్, Then ఇది కిచెన్.
బెడ్రూమ్ బెడ్రూమ్.
ఇది కిచెన్.
యాక్చువల్లీ ఇది బాగుంది.
అంటే హాల్ కింద ఎక్కువ వస్తుంది ప్లేస్.
ఇక్కడ చాలా మంచి ఇండ్లు కట్టుకుంటున్నారు, ఇందిరమ్మ ఇండ్లు. సో ఈ బెండల్పాడు ఊర్లో మంచి ప్రోగ్రెస్ ఉంది. చాలా తొందరగా నిజాయితీగా కష్టపడి ఇక్కడ గ్రామస్తులు ఇల్లు కడుతున్నారు. ఇక్కడ ఉన్న మేస్త్రీలు, కాంట్రాక్టర్స్ కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా పూర్తి సహాయం ఇస్తున్నారు. ఈ ఊరు వాసులందరికీ చాలా చాలా శుభాకాంక్షలు. మీ తపన, మీ కృషి చాలా గొప్పది. మీరు మంచి ఇండ్లు కట్టుకుంటున్నారు. మీకు తొందరగా పూర్తి చేయడానికి ఏం సహాయం కావాలో అది మన జిల్లా యంత్రాంగం మీకు సాయం చేస్తుంది. మా ఉద్దేశం ఏముందంటే రాష్ట్ర స్థాయిలో ఫస్ట్ నంబర్ 1లో మన బెండల్పాడు ఉండాలి పూర్తి అయ్యేదానికి. సో ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ఈ గ్రామస్తులందరికీ ధన్యవాదాలు. Thank you, thank you.
Subscribe చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి.